నమస్తే అన్న, అందరికీ నమస్కారం. శ్రావణ మాసం అంటేనే పెళ్ళిళ్ళ సీజన్ అనమాట. మనమైతే ఈరోజు కడపలో ఇంకొక పెళ్ళికి అయితే రావడం జరిగింది. ఇది వచ్చేసి సుశాంత్ మోటల్స్ అంటారు కదా, కృష్ణా కళ్యాణ మండపము, అక్కడికైతే రావడం జరిగింది. మనకు తెలిసిన వాళ్ళ పెళ్ళి. వస్తానే ఇక్కడ వేడివేడిగా దోశలు, అలాగే పొంగనాలు, పెసరట్లు కూడా వేస్తూ ఉన్నారు. మసాలా దోశలు, kadapa karam దోశలు, మనకు ఏ దోశ అడిగితే వాళ్ళు ఆ దోశ అయితే వేసిస్తున్నారు. అలాగే చూడండి, దోశలు అయితే ఫస్ట్ వేసినవి కొన్ని మాడిపోయినాయి అన్నమాట. పప్పల పొడి వేసి, ఇది వచ్చేసి చట్నీ, ఆడ మనకు బకెట్తో ఎత్తున్నాడు కదా, అది ఇంకొక చట్నీ అనమాట. అది టమోటా చట్నీ. చూడండి క్యూ చూడండి, భోజనం కోసం ఎంత పెద్ద క్యూ ఉందో. భోజనాలు అయితే ఎలా ఉన్నాయో తిని మీకు ఎలా ఉందో చెప్తాను. అలాగే ఇక్కడ వచ్చేసి పొంగనాలు అంటారు కదా, గుంత పొంగనాలు అంటారు కడపలో అయితే. మీ సైడ్ ఏమంటారో కామెంట్ అయితే చేయండి. చాలామంది టైం 8 అవుతూ ఉన్నా సరే టిఫిన్ ఎక్కువ తింటారు అనమాట, దోశలు అవి ఇవి. ఇంకా మెయిన్ భోజనాల దగ్గరకు వచ్చేస్తే 2 స్వీట్లు, ఒకటి అది పొడుగ్గా ఏదో పెడతారు వెజ్ది, రెండు అయితే బాగున్నాయి అనమాట. టేస్ట్ చేశాను. స్వీటు కానీ అది వచ్చేసి లావుగా పొడుగ్గా ఇచ్చారు కదా, అది వెజ్ది, అది కూడా బాగుంది. అలాగే మనకైతే ఇంకోటి కూడా వేయడం జరిగింది. దాంట్లోకి రుమాలి రోటీ అయితే ఒకటి ఇచ్చారు. రుమాలి రోటీ అయితే ఒకటి ఇచ్చినారు. ముందుకు వెళ్తే మనకు పన్నీర్ కర్రీ ఉందన్నమాట. ఆ తర్వాత దాని పక్కన ఉండేది కాజు రైస్ అనమాట. అన్ని ఐటమ్స్ అయితే దాదాపు 20 నుంచి 30 రకాల పైనే ఉంటాయన్నమాట. ఫ్రూట్స్ కానీ, ఐస్ క్రీమ్స్ కానీ, అలాగే టిఫిన్ తినే వాళ్ళకు దోశలు కానీ, పొంగనాలు కానీ. అలాగే చూడండి, ఇది వచ్చేసి కోకోనట్ రైస్ అనమాట. దాంట్లోకి నూనె వంకాయ వేసినారు. ఇది వచ్చేసి పెరుగు చట్నీ అనమాట. అదైతే తీసుకొని వచ్చేసాను. తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. కొద్ది కొద్దిగానే పెడుతున్నారు అనమాట, ఎందుకంటే ఐటమ్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొద్ది కొద్దిగానే పెడుతున్నారు. ఇక్కడ మళ్ళీ రౌండ్ టేబుల్ ఒకటి పెట్టారు. ఇక్కడ పచ్చళ్ళు, నెయ్యి, పొళ్ళు, తాలింపులు అన్నీ అయితే పెట్టడం జరిగింది. వడియాలు కానించి ఆ నుంచి స్ప్రౌట్స్ కూడా పెట్టడం జరిగింది. మొలకెత్తిన గింజలు, క్యారెటు, కీరకాయలు అన్ని రకాలు అయితే పెట్టడం జరిగింది. ఎవరు కావాలంటే వాళ్ళు పెట్టుకోవచ్చు అని చెప్పేసి నేనైతే ఇప్పుడు తింటానా, తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. ఫస్ట్ రుమాలి రోటీలోకి పన్నీర్ కర్రీ అయితే తింటా ఉంటే బాగుంది, సూపర్గా ఉంది. దీని పేరు ఏదో తెలియదు కానీ పొడుగ్గా ఉండదు కానీ ఇది అయితే సూపర్గా ఉంది. భోజనం అయిపోయిన తర్వాత చేతులు కడుక్కొని ఐస్ క్రీమ్ దగ్గరికి అయితే వచ్చాను. నేనైతే ఐస్ క్రీమ్ తెలియదు, జలుబు చేసిందని చెప్పేసి ఐస్ క్రీమ్ అయితే చాలామంది తీసుకున్నారు. ఆ తర్వాత ఫ్రూట్స్ దగ్గరికి అయితే వచ్చాను. కరబుచ్చకాయ, పైనాపిల్, దోసకాయ, బొప్పాయి, అలాగే అరటిపండు, యాపిల్ కాయ అయితే పెడుతూ ఉన్నారు. దాంట్లోకైతే మనకు మిరియాల పొడి, సాల్ట్ కలిపి అయితే ఒక పొడి అయితే ఆడ పెట్టున్నారు కదా, చూడండి పక్కనే ఉన్నది, అది తిన్నాను. ఇవన్నీ తినిన తర్వాత ఇన్ని రకాల ఐటమ్స్ పెట్టినా నాకు నచ్చింది ఏంటంటే వైట్ రైస్ లేకి మిరియాల రసం చేసినారనా, నిజంగా అయితే అదిరిపోయింది. దాన్ని మించింది ఇన్ని ఐటమ్స్ పెట్టారు కదా, అన్ని ఐటమ్స్లో నాకు రుచి అయితే కనపరాలేదు. పప్పు మిరియాల రసం అయితే నిజంగా అదిరిపోయిందనమాట. లాస్ట్లో పాన్ వేసుకొని భోజనాన్ని అయితే ముగిచ్చేశాను.